ఒకసారి చూడండి కేటీఆర్ ఏం మాట్లాడుతున్నాడు.
లోటుపాట్లుంటే వాటిని కూడా సరిగ్గా మనం అడ్రస్ చేయలేకపోయినామనే మాటని, ఇక తర్వాత సహజంగా ఇక కొన్ని ఇతర అంశాలు కూడా పార్టీ సంస్థాగత నిర్మాణం గురించి కూడా వారు చెప్పారు. అయితే వారు చెప్పిన అల్టిమేట్ పాయింట్ ఏమిటిదంటే, తెలంగాణలో అభివృద్ధి జరిగింది అనే విషయంలో ఎలాంటి రెండో అభిప్రాయం ప్రజల్లో లేదు, పార్టీ కార్యకర్తల్లో లేదు. కానీ చిన్న చిన్న లోపాలు సవరించుకుంటే బాగుండేదేమో అనే మాటను వారు చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇంకొక మాట కూడా వారు చెప్పినారు, ఆల్రెడీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా లేరు అనే మాట చాలా మంది ఇవాళ ఇతర పార్టీలకు ఓటేసిన వాళ్ళని కూడా, కాంగ్రెస్ బీజేపీలకు ఓటేసిన వాళ్ళ ప్రజల్లో కూడా ఒక రకమైన దానివల్ల అయ్యో ఇంత ఇట్లా జరుగుతుంది అనుకోలేదు మేము, మా దగ్గర ఉండే లోకల్ అభ్యర్థి మీద ఇంకొకరి మీద కొంత వ్యతిరేకతతో ఓటేసినాం కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా లేరు అనే మాటను జీర్ణించుకోలేకపోతున్నారనే మాట కూడా మా నాయకులు కార్యకర్తలు ఈరోజు అందరూ కూడా చెప్పడం జరిగింది. అందువల్లే ఇవాళ ఇంకొక మాట కూడా విశ్లేషించుకున్నాము. బుక్ ఒకటి తెప్పిస్తారు కాంగ్రెస్ గారు. ఇంకొక మాట కూడా ఇక్కడ చెప్పాలా,
చెప్పండి.
మేము ఒకవైపేమో మాకు సంబంధించి ఏమేమి చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకోవాలి ఆ విషయంలో కూడా మాట్లాడుకున్నాం. దాంతోపాటు మా మీద జరిగిన దుష్ప్రచారం, మా మీద జరిగిన మరి విష ప్రచారం, ప్రాపగాండా, ఫేక్ ప్రాపగాండా ఏదైతే జరిగిందో.
ఏందా ఎవడు చేస్తాడు? ప్రజలు ఏం పిచ్చోళ్ళు అనుకుంటున్నావా? విష ప్రచారం అంట, ప్రాపగండనంట, అబద్ధాలు ప్రచారం చేసినవా? ఎవడు ప్రచారం చేసిండు? కుటుంబ పాలన అనేది అబద్ధమా? ఉద్యోగాలు ఇవ్వలేదు అనేది అబద్ధమా? మీరు భూములు అమ్మింది అనేది అబద్ధమా? మీరు 7.5 సంవత్సరాలు ధర్నా చౌకలు మూసేసింది అనేది అబద్ధమా? మీ ప్రగతి భవన్లకు తాళాలు వేసి ఇలా ఫామ్ హౌస్ నుంచి రాజకీయాలు చేస్తున్నది అబద్ధమా? ఊర్లల్లా ప్రశ్నించే వాళ్ళని రౌడీ షీట్లు ఓపెన్ చేసి జైళ్ళల్లో పెట్టింది అబద్ధమా? ప్రశ్నించిన వాళ్ళని జైళ్ళల్లో పెట్టింది అబద్ధమా? ఏంది అబద్ధం? నేను ఒక్కటి చెప్తా ఉన్నా, దమ్ము ధైర్యం ఉంటే బీఆర్ఎస్ నాయకులకు ఎవరికన్నా దమ్ము ధైర్యం ఉంటే సోషల్ మీడియాలో చెప్పిన అబద్ధం మాటలు మీరు రికగ్నైజ్ చేస్తే, మీరు మీకు నిజంగా మేము చెప్పిన మాటలు అబద్ధం అని మీకు తెలిస్తే బయట పెట్టండి, ప్రజలకు చూపించండి మీ మీద ఏ దుష్ప్రచారం జరిగిందో. ఏ దుష్ప్రచారం జరిగింది? చేసింది దుష్ప్రచారం కేటీఆర్. ప్రవళిక చనిపోతే నిరుద్యోగి ఉద్యోగాలు రాక గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 వాయిదా పడడం వల్ల మనస్తాపం చెంది ప్రవళిక చనిపోతే ఆమె గ్రూప్ 2కు అప్లై చేయలేదు, గ్రూప్ 1కు అప్లై చేయలేదు, ఆమె చదువుకోనికి రాలేదు, ఆమె లవ్ చేసి లవర్ ఫెయిల్ అయిన వల్ల లవ్ ఫెయిల్ అయితే చచ్చిపోయిందని చెప్పి TV9లో కూర్చొని చిలక పలకలు పలికినటువంటి కేసీఆర్ బట్ట కాల్చి మందు మీద వేసిన రకం మీరు తప్ప ప్రజలు గారు. మీరు ఎన్ని కోట్ల రూపాయలు దోసుకున్నా, మీ కుటుంబం ఎన్ని ఫామ్ హౌజులు కట్టినా, ఎన్ని విదేశాల్లో మీరు ఆస్తులు కొన్నా, మీరు ఏమన్నా చేసుకున్నా చాలామంది పోతే ఓనీల పీడ పోయా అని చెప్పి అనుకున్నారే తప్ప మిమ్మల్ని ఎవరికి కట్టగనలే, మిమ్మల్ని ఎవరి మీద దాడులు చేయలే. ప్రజలు మిమ్మల్ని అన్ని రంగాల్లో గెలిపించుకుంటూ వచ్చారు, ప్రజలు మీకు అన్ని వేళలో అండగా వండుకుంటూ వచ్చారు. కానీ మీరు ప్రజలకు చేసింది ఏంటంటే పంగనామాలు మాత్రమే. సుమారు 2018లో గెలిచినటువంటి మీరు 6 నెలల వరకు ఎలాంటి కార్యక్రమం చేపట్టినటువంటి దుర్మార్గులైన మీరు ఇలా కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఒక్కరోజు కూడా టైం వేయకుండా ఇలా ఏనుగు పోతుంటే కుక్కలు మొరిగినట్టు మొరుగుతూ ఉన్నారు మీరు, అంతే తప్ప మీకు ఎక్కడ కూడా చిత్తశుద్ధి లేదు. అడ్డగోలిగా సంపాదించుకోవడమే కాదు, రాజకీయ దుర్వినియోగం, అధికార దుర్వినియోగం, కుటుంబమే అవినీతి కాదు, ఇవాళ మిమ్మల్ని చుట్టూ ఉన్నటువంటి అందరూ నాయకులు అవినీతికి ఎగబడ్డారు. ఐఏఎస్లు అవినీతి, ఐపీఎస్లు అవినీతి, ఘోరాతి ఘోరమైనటువంటి పాలన జరిగి ప్రజలకు చెందాల్సినటువంటి ఒక 100, 200, 300 సంవత్సరాలకు కావాల్సినటువంటి భూమిని మొత్తం అప్పచెప్పి అమ్మేసి ఇలా చిలుక పలుకులకు ఇలా ఏం మాట్లాడుకుంటే ప్రజలు మర్చిపోతారని చెప్పి మాట్లాడుతున్నారు తప్ప మీకు చిత్తశుద్ధి కానీ మీకు ఒక ఆలోచన కానీ ఏమీ లేక మీరు పరిశానలో ఉన్నారు.